ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ద్వితీయ పక్షంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ప్రధాన గ్రహాలు శుక్రుడు వీళ్ళకి లాభస్థానంలో ఉన్నాడు. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి లాభస్థానంలో ఉన్నాడు. అలాగే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు వీళ్ళకి షష్టమ స్థానంలో ఉన్నాడు. అలాగే బుధుడు పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు వీళ్ళకి దశమంలో ఉన్నాడు. అలాగే రవి సప్తమాధిపతి అయిన రవి వీళ్ళకి దశమ స్థానంలో అంటే రాజ్యస్థానంలో ఉన్నాడు. అంటే ఈ రాశికి చెందిన జాతకులకి గురుడు వీళ్ళకి రవి బుధులు ఇద్దరు కూడా మంచి యోగించే దశలో ఉన్నారు. అలాగే శుక్రుడు కూడా బ్రహ్మాండంగా యోగిస్తాడు. అలాగే దానివల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయార్థం అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా మీ మాటకు విలువ పెరుగుతుంది, మీకు ఆదరణ పెరుగుతుంది, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీరు చేస్తున్న పనులకన్నింటికి కూడా మీకు ఆదరణ, గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే నవంబర్ 15వ తేదీ నుంచి శని వక్ర త్యాగాన్ని పొందాడు కాబట్టి ఆ వక్ర త్యాగం పొందినప్పటి నుంచి కూడా గతంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, గతంలో ఏవైతే మీరు కష్టాలను ఎదుర్కొన్నారో, గతంలో మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నారో వాటిలన్నింటి నుంచి కూడా మీకు కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి 16, 18 తేదీల్లో మధ్య చంద్రుడు చతుర్థ స్థానంలో ఉంటాడు. ఈ చతుర్థ స్థానంలో ఆల్రెడీ గురుడు అక్కడ ఉన్నాడు. ఆ చంద్ర గురులు చతుర్థ స్థానంలో కలవటం వల్ల, అంటే అది చంద్రగురులు ఎప్పుడైతే కలిసారో ఆ చంద్రగురులు ప్రదేశాన్ని మనం గజకేసరి యోగంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు అది చతుర్థ స్థానం అయింది కాబట్టి, కుటుంబ స్థానం అయింది కాబట్టి, అది మాతృస్థానం అయింది కాబట్టి, వాహన స్థానం అయింది కాబట్టి ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి విద్యాస్థానంగా కూడా మనం చెప్పుకుంటాం. కాబట్టి విద్యార్థులకు కానీ బ్రహ్మాండంగా ఉంటుంది, విద్యార్థులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది ఈ 16, 18 తేదీ మధ్యలో. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మీ తల్లిగారితో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే వాహనాలకు సంబంధించి కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి షష్టమ స్థానం అంటే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు షష్టమ స్థానంలో నీచంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా అంటే ఈ కడుపుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఈ అరుగుదలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అలాగే జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఎసిడిటీ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, ఇలాంటి సమస్యల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి సప్తమాధిపతి అయిన రవి రాజ్యస్థానంలో బుధుడితో కలిసి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి డెఫినెట్గా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. కొత్తగా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి శుక్రుడు కూడా విపరీతమైన ధనాన్ని, మంచి కీర్తి ప్రతిష్టలని, ఆనందాన్ని, సౌఖ్యాన్ని ఇస్తాడు. అందువల్ల మీరు మిమ్మల్ని ఎంతకాలం మిమ్మల్ని ఎవరైతే శత్రువులు మీ యొక్క అభివృద్ధిని, మీ యొక్క ఉన్నతిని వాళ్ళు నిరోధించాలని చూసారో వాళ్ళందరినీ కూడా మీరు డామినేట్ చేస్తారు. వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయి సాధిస్తారు. ఖచ్చితంగా శత్రుశేషం లేకుండా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా మరి మీ సంతానానికి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా మీరు వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విషయంలో మళ్ళీ మంచి నిర్ణయాలు తీసుకుంటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే 20వ తేదీ రాత్రి నుంచి 22వ తేదీ సాయంత్రం వరకు కూడా ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. స్వల్ప అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 22వ తేదీ సాయంత్రం నుంచి 25వ తేదీ ఉదయం వరకు కూడా కుటుంబ వాతావరణం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 25వ తేదీ ఉదయం నుంచి 27వ తేదీ సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా కొన్ని మీ యొక్క అధికారుల విషయంలో కానీ, లేకపోతే మీ యొక్క అధికారులతో అన్నదమ్ములతో కానీ, అధికారులతో కానీ, లేకపోతే ఇతరులతో సామాజిక వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 27వ తేదీ సాయంత్రం నుంచి 30వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు బ్రహ్మాండంగా యోగిస్తుంది. బ్రహ్మాండంగా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తాయి, బ్రహ్మాండంగా సిద్ధిస్తుంది. అనుకున్న పని అనుకున్నట్టుగా చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా చాలా అద్భుతంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి కుజుడు అంటే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షేర్ చేసుకోకండి, ఇతరులతో పంచుకోకండి. దానివల్ల మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా కంపల్సరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న విషయాలన్నీ కూడా మీ యొక్క గోచార ఫలితాలే. అందువల్ల మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా తప్పకుండా చేసుకుని అక్కడ ఆ ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.